అన్నా, నీళ్ళు తీసుకో.
ఆ.
వీడబ్బా జీవితం. అన్నా, ఒక కాఫీ.
ఆ అన్నా. I am the physics man. రే చోటు, పోయి చేసిరా పోరా.
తీసుకో అన్నా.
వాడిచ్చే జీతం 20,000. వాడు నాతో గొడ్డు చాకిరీ చేయించుకుంటున్నాడు. వానమ్మ జన్మలో అసలు కొడుకుగానే పుట్టకూడదు.
చై, అవన్నీ కాదు వాయ్. మనం తీసుకున్న 5 లక్షలు ఇస్తావా లేకుంటే మీ ఇంట్లో టీవీ ఎత్తరాలా? రెండే మాటలు. లే పుట్టకోసి, ఎవరా నువ్వు? నేను నీ మాట నీకి నా పిల్లానివే. ఫస్ట్ నువ్వు నేను చెప్పిన టైంకి డబ్బులు కట్టు వాయ్.
ఏందన్నా 5 లక్షలు అంటున్నావు?
ఏం లేదు తమ్ముడు, రీసెంట్ గా వానికి 5 లక్షలు అప్పిచ్చిన.
ఓహో, రోజుకి ఎంత సంపాదిస్తావున్నా? 500, 600, 700 అన్నా సంపాదిస్తావా?
ఏం మాట్లాడుతున్నావు తమ్ముడు? వీడికే నేను రోజు 1000 రూపాయలు ఇస్తా. నాకు రోజు 5,000 లేందే నేను ఇంటికి పోను.
వాడెక్క, రోజుకి 5,000 అంటే నెలకి 1,50,000. అన్నా, అన్నా, నేను కూడా నీ దగ్గర పని చేస్తానా? నాకు కూడా రోజుకి 1000 రూపాయలు ఇన్నా.
సారీ తమ్ముడు, మా దగ్గర వేకెన్సీ లేదు.
పెద్ద మనసు చేసుకో అన్నా, ఎట్లో అట్లా.
అట్లా చేసుకొని చేసుకొనే మా ఓనరు నా అసిస్టెంట్ అయినాడు.
అబ్బా.
సర్లేన్నా, నేను కూడా పక్కన టీ స్టాల్ పెట్టుకుంటా.
ఎక్కడో కొడుతోంది సీనా. ఇప్పుడు ఈ గొబ్బునాయలు పక్కన టీ షాప్ ఓపెన్ చేస్తే రాదా 90 ఎంఎం రాడ్డే మనకి. ఓరి నీ అబ్బా, వాడిని ఆపరా. ఇదిగో తమ్ముడు, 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 ఉండు, ఉండు, ఉండు. అంత చదువు చదువుకొని ఈ పని చేస్తావంటావేంటి తమ్ముడు? మీ ఇంట్లో నిన్ను మీ అమ్మ మీ నాయన ఎంతో అప్పులు చేసి చదివించింటారు తమ్ముడు. నువ్వు ఏసీలోనే ఉండాలా, తక్కువ జీతమైనా నువ్వు అదే కంపెనీలో పనిచేయి, ఎందుకంటే వాళ్ళ కష్టం వృధా కాకూడదు.
సర్లేన్నా.
పోయినాడా లేదా వీడు? అమ్మయ్యా, పోయినాడు. వానమ్మ, టీ షాప్ పెడతానంట టీ షాపు. నాకు పోటీ ఇచ్చేద్దామనే. ఎవరనుకున్నా వీడా? ఆవులిస్తే పేగులు లెక్కెడతా. అబ్బా, మనతో అంత ఈజీ కాదు.